హరే కృష్ణ. ఈరోజు మన హరే కృష్ణ సత్సంగ్ చెన్నూరు మందిరం తరపున అహోబిల యాత్రకు రావటం జరిగింది. శ్రీల ప్రభుపాద పుస్తకాలు వితరణ చేయడం కోసం, అలాగే నరసింహస్వామి యొక్క దర్శనం కోసం. అందరూ భక్తులందరూ ఉత్సాహంతో శ్రీల ప్రభుపాదుల వారు రచించినటువంటి భగవద్గీత, ఇతర గ్రంథాలను కూడా వితరణ చేశారు. ఇది లక్ష్మీ నరసింహస్వామి స్వయంగా వెలిసినటువంటి మహాపుణ్యక్షేత్రం ఇది. హిరణ్యకశిపుడు ప్రహ్లాద్ మహారాజును ఎన్నో కష్టాలకు గురి చేసి ఆయనను సంహరించడానికి కూడా సిద్ధమయ్యాడు. సొంత తండ్రి అయినప్పటికీ తన కొడుకు అయినటువంటి ప్రహ్లాద్ మహారాజును హరిభక్తి చేస్తున్నందుకు ఎన్నో విధాలుగా కష్టాల పాలు చేశాడు. అయితే ఆయన హరిభక్తి మానలేదు. అప్పుడు హిరణ్యకశిపుడు ప్రహ్లాద్ మహారాజును అడుగుతారు, ఎప్పుడు చూసినా నారాయణ నారాయణ హరి హరి అని స్మరిస్తున్నావు, ఎక్కడున్నాడు నీ హరి అంటే, ఎక్కడైనా ఉన్నాడు నా హరి, ప్రేమతో భక్తితో విశ్వాసంతో ఆయనను చూడగలిగితే అని సమాధానం ఇస్తారు. అప్పుడు సరే ఈ స్తంభంలో ఉన్నారా అని అడిగితే ఉన్నాడు అని అంటారు. అప్పుడు హిరణ్యకశిపుడు ముల్లోకాలు వెతికిన దర్శనం ఇవ్వనటువంటి నరసింహస్వామి భక్తుడైనటువంటి ప్రహ్లాద్ మహారాజ్ చెప్పిన మాట కోసమని ఆ స్తంభం నుంచి ఉద్భవించి హిరణ్యకశిపుని సంహరించినటువంటి పవిత్రమైనటువంటి క్షేత్రము ఈ యొక్క అహోబిల క్షేత్రం. దేవుడు లేడు అని వాదించేటటువంటి వాళ్లకు పిలిస్తే ప్రేమతో భక్తితో విశ్వాసంతో భగవంతుడు స్తంభం నుంచి అయినా సరే వెలువడతాడు అని, భగవంతుడు ఉన్నాడు అని నిరూపించినటువంటి పవిత్రమైనటువంటి క్షేత్రము అహోబిల క్షేత్రం. హిరణ్యకశిపుడు బ్రహ్మ నుంచి పొందిన వరం వల్ల విర్రవీగుతూ దేవతలను సాధువులను ఆయన ఎన్నో కష్టాల పాలు చేశారు. ఇంట్లో చావు ఉండకూడదు, బయట చావు ఉండకూడదు, ఆకాశంలో భూమి మీద ఏ ఆయుధాల వల్ల, అలాగే జంతువుల వల్ల, మనుషుల వల్ల, అలాగే ఉదయము రాత్రి వేళల్లో ఈ విధంగా అనేక విధాలుగా నాకు చావు ఉండకూడదు అని హిరణ్యకశిపుడు బ్రహ్మ నుంచి వరం పొందారు. అయితే బ్రహ్మ ఇచ్చినటువంటి వరాన్ని తీసేసినట్లు లేకుండా నరసింహస్వామి నరుల వల్ల జంతువుల వల్ల చావు ఉండకూడదంటే నరహరిగా వచ్చారు. ఏ ఆయుధాల వల్ల చావు ఉండకూడదు అన్నప్పుడు గోర్లనే ఆయుధంగా చేసుకొని హిరణ్యకశిపుని సంహరించాడు. ఉదయము రాత్రి వేళ చావు ఉండకూడదు అనుకుంటే సంధ్య వేళలో సంహరించాడు. ఇంట్లో బయట ఎక్కడా చావు ఉండకూడదంటే వాకిలిలోనే సంహరించడం జరిగింది. అంటే హిరణ్యకశిపుడు నాకు ఎక్కువ తెలివి ఉంది, నా తెలివితో నేను చావును తప్పించుకోవచ్చు అనుకున్నప్పటికీ భగవంతుడు ఆయన ఊహించని రీతిలో వచ్చి ఆయనను సంహరించడం జరిగింది హిరణ్యకశిపుని ఈ యొక్క ప్రదేశంలో. సో అటువంటి పుణ్యక్షేత్రానికి మన హరే కృష్ణ సత్సంగ మందిరం నుంచి భక్తులందరూ పుస్తక వితరణ సేవకు వచ్చారు. ఈ వీడియో ఎవరైతే చూస్తూ ఉన్నారో మీరు కూడా ఈ యొక్క నరసింహస్వామి క్షేత్రం దర్శించుకోండి. భక్తిలో కలిగేటటువంటి విఘ్నాలను తొలగిస్తారు నరసింహస్వామి. ప్రతి ఇస్కాన్ మందిరంలో కూడా ప్రతిరోజు నరసింహస్వామి కీర్తనను శ్రీల ప్రభుపాదుల వారు ప్రవేశపెట్టారు. ప్రతి ఒక్కరూ నరసింహస్వామిని కీర్తించాలి అని. కాబట్టి మీరు కూడా నరసింహస్వామిని ఆరాధించండి. అయితే భగవంతుడి దగ్గరికి వచ్చినప్పుడు ధనం కోసమో, సంతానం కోసమనో, ఉద్యోగాల కోసమనో, ఇలా భౌతికమైన వాటి కోసమని కాకుండా భగవంతుని దగ్గరకు వచ్చినప్పుడు మనం ఆయనను అడగవలసింది ఆయన యొక్క భక్తియుక్త సేవ ఒక్కటే. శ్రీ చైతన్య మహాప్రభు కూడా మనకు అదే చెప్పారు. భగవంతుని దగ్గరకు వచ్చినప్పుడు మనం నధనం నజనం న సుందరీం కవితాం వా జగదీశ కామయే మమ జన్మని జన్మనీశ్వరే భవతాద్ భక్తి రహైతుకీ త్వయని. అంటే ఓ జగదీశ, ధనమును కూడబెట్టవలను కానీ, సౌందర్యవతులకు స్త్రీలను కానీ, అనేక సంఖ్యలో అనుయాయులను కానీ నేను కోరను. జన్మ జన్మల యందు నేను కోరునది నీ భక్తియుక్త సేవ ఒకటియే అని ఈ విధంగా మనము భగవంతుని ప్రార్థించాలా అని చెప్పారు. ఎందుకంటే ఒకసారి ఒక రాజ్యంలో రాజుగారు ఎవరు ఏది అడిగినా వాళ్ళకు అది ఇచ్చేవాళ్ళు. కొంతమంది ఆ రాజు దగ్గరకు వచ్చి నాకు బంగారు కావాలి అంటే వాళ్ళకు బంగారు ఇచ్చాడు. నాకు భూమి కావాలంటే భూమి, వస్త్రాలు కావాలంటే వస్త్రాలు ఇచ్చారు. కానీ ఒక తెలివైన వ్యక్తి, రాజా నీతో నాకు స్నేహం కావాలి అంటే వెంటనే ఆయనను స్నేహితునిగా చేసుకొని తన పక్కనే సింహాసనం పక్కనే కుర్చీ వేసి కూర్చోబెట్టారు. ఆ విధంగా అతనికి ప్రతిరోజు కూడా భౌతికమైన కష్టాలు లేకుండా రాజు చూసుకున్నాడు. ఎందువల్ల? గొప్ప వ్యక్తితో ఆ వ్యక్తి అడిగిన వ్యక్తికి స్నేహం లభించడం వల్ల అతనికి లోటు లేకుండా ఉందన్నమాట. అదే తాత్కాలిక లాభాలు అడిగిన వాళ్ళు ధనము, భూమో, బంగారు కొద్ది మొత్తంలో లాభాన్ని పొంది వాళ్ళు వెళ్ళిపోయారు ఆ ఒక్కరోజుతో. కానీ రాజుతో స్నేహం కోరుకున్న వ్యక్తి జీవితకాలం వరకు అతనికి అతని కుటుంబానికి లోటు లేకుండా గడపగలిగాడు. అదేవిధంగా మనం కూడా భగవంతుని సన్నిధికి వచ్చినప్పుడు ఆయన యొక్క సేవను అర్థించాలి, ఆయన యొక్క సాంగత్యాన్ని కోరుకోవాలి. ఆ విధంగా మనము భక్తిలో ఎదుగుతాము. ఈ వీడియో చూస్తున్న మీరందరూ కూడా లక్ష్మీ నరసింహస్వామికి జై అని టైప్ చేయండి. మీకు కూడా ఆయన యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. అలాగే మన భక్తులందరూ భగవంతుని సేవ చేయడానికని వచ్చారు ఇక్కడికి. వీరందరిపైన కూడా నరసింహస్వామి ఆశీర్వాదం ఉండాలని మీరందరూ చూసిన వాళ్ళు కూడా పంచతత్వ మంత్రం, హరే కృష్ణ మంత్రం చెప్పండి. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ.